హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వెండి ఆగ్రా పట్టీలు చూపిస్తున్నాను. ఈ పట్టీలు బరువు వచ్చి స్టార్టింగ్ బరువు వచ్చి ఇరవై గ్రాముల నుంచి యాభై గ్రాముల వరకు బరువు ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చాటింగ్ చేయండి ఫ్రెండ్స్. బరువు పెరిగే కొలది మోడల్స్ డిజైన్స్ వస్తాయి సిల్వర్లోని. స్టార్టింగ్ ఖరీదు వచ్చి రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల మూడు వందల దాకా పడతాయి. రెండు తులాలు వచ్చి ఓన్లీ రెండు వేల రూపాయలు అవుతాయి. ఇవి సన్నగా ఉండే పట్టీలను చైన్ పట్టీలు అంటారు. చైన్ వచ్చి మధ్యలో డీడీ బాల్స్ లాగా బాల్స్ వస్తాయి. మధ్యలో చిన్న చోకర్ లాగా వస్తాయి. చోకర్కి వచ్చి ఎనామిల్స్ వస్తాయి. అవి కలర్స్ పోతాయి అనుకుంటారు, పోవు. ఈ పట్టీలు వెయిట్ వచ్చి ముప్పై ఆరు గ్రాములు వస్తాయి. నా ఛానల్లో సబ్స్క్రైబ్ చాలామంది ఉన్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదు. లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. మోడల్ పట్టి వచ్చి వెయిట్ వచ్చి ముప్పై ఆరు గ్రాములు వస్తుంది. ఈ పట్టికి వచ్చి మువ్వలేమి ఎలబడవు, అన్ని బాల్స్ అనమాట. ఈ పట్టి మోడల్ చూసారా, అన్ని మువ్వలు వస్తాయి. చోకర్ టైప్లోకి వచ్చి కింద మువ్వలు ఎలబడతాయి అనమాట. అంత రౌండ్ టైప్ చైన్ అనమాట. వీటి వెయిట్ వచ్చి నలభై ఒక్క గ్రాము. ఈ పట్టీలో మువ్వల సౌండ్ వస్తుంది ఎక్కువగానే. కలర్స్ వచ్చినాయి, ఎనామిల్ పెయింట్లు ఇవి పోవు ఇవేమని. ఇది వేరే మోడల్ అనమాట. అక్కడక్కడ చోకర్ టైప్లోకి వచ్చి కింద మువ్వలు ఆడతాయి. ఈ సౌండ్ రావు, బాల్స్ వస్తాయి మధ్యలోని. వీటి వెయిట్ వచ్చి ముప్పై ఐదు గ్రాములు. ఈ మోడల్ పట్టీలు వీటి వెయిట్ వచ్చి నలభై ఒక్క గ్రాములు. అలాగే వీటికి స్టోన్స్ అవి వచ్చినాయి. మధ్యలో చోకర్ టైప్లోకి వచ్చి కింద మువ్వలు ఏలబడుతున్నాయి. ఈ మోడల్ పట్టీలు వీటి వెయిట్ వచ్చి నలభై ఒక్క గ్రాము అవుతుంది. బాల్స్ అనమాట ఇవన్నీ. బాల్స్లో స్టోన్స్ వచ్చినాయి. ఈ మోడల్స్ అనమాట. రెడ్ కలర్ స్టోన్స్ వచ్చినాయి. చోకర్ టైప్లో వచ్చి కింద మువ్వలు వేలాడుతున్నాయి. వీటి వెయిట్ వచ్చి ముప్పై తొమ్మిది గ్రాములు.